అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకుంట. ఎంతో బాధతో కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్న ఇలాంటి వీడియో చేయడానికి మనసు ఒప్పుకోవడం లేదు. కలకత్తాకు చెందిన ఒక యువ డాక్టర్ గారు, చిన్నారి, నా ఉద్దేశంలో ముక్కుపచ్చలారని విద్యార్థి, మెడ కాలర్ బోను విరిగిపోయింది. కళ్ళల్లోంచి కన్నీరు రావాల్సింది రక్తం పెల్లుబులికింది. ఒళ్ళంతా గీ నీలిరంగు గాయాలతో కమిలిపోయింది. మోతాదుకు మించిన వీర్యం ఆమె ప్రైవేట్ భాగాల్లో ఉంది. డాక్టర్గా కొన్ని లక్షల మందికి ప్రాణాలు పోద్దాం అనుకున్న ఈ చిన్నారిని రాక్షస మూక చిదిమేసింది. ఈమె చేసిన తప్పేముంది? ఈమె కన్న కలల్ని చిదిమేసే హక్కును ఏ రాజ్యాంగంలో ఏ రాజ్యాంగంలో రాసింది, ఎవరిచ్చారు? ఈమెకు మాన ప్రాణ రక్షణ కల్పించలేని ప్రభుత్వాలు మనమైనందుకు మనం బాధపడాలా? లక్షల మందికి ప్రాణాలు పోసే డాక్టర్ గారిని చిదిమేసిన ఆ నరరూప రాక్షసులను భారతదేశ క్రిమినల్ లా చట్టాల్లో లేనటువంటి శిక్షలు వారి మీద అమలు చేయాలని, భవిష్యత్తులో ఈ శిక్షలు ఎలా వేశారు అనేది ఈ దేశ ప్రజలతో పాటు ప్రపంచంలో ఉన్న యువతకు ఒక సందేశాన్ని ఇవ్వాలని, తద్వారా మన భారతదేశంలో ఉన్న ఆడపిల్లల మాన సంరక్షణకు మనం అందరం నడుం కట్టాలి. అత ఈ శిక్షల అమల్లో ప్రజలకి తెలిసిన విషయం, ఆడపిల్లంటే కన్ని కంటి చూపుతోనే ఆపేయాలి. అంతకు మించి ఆమెను ఏమీ చేయకూడదు. ఆమెను వీలైతే పూజించాలి, ఆమెకు సేవ చేయాలి అనే భయాన్ని ఈ మానవ మృగాలకి కలగజేసే ప్రభుత్వాలు కావాలి.
ఇంతమంది ఆమె మీద అత్యాచారం చేసి ఆమెను తుదముట్టించిన వారందరికీ కఠినాతి కఠినమైన శిక్షలు వేస్తారని, ఆ శిక్షలు మనందరికీ తెలియాలని, ఆమె ఆత్మకు శాంతి కలగాలని మనం అందరం కోరుకుందాం. అమ్మా, we are sorry, మమ్మల్ని అందరినీ క్షమించు. మేము ఘోరాతి ఘోరమైన తప్పుని ఆపలేకపోయాం, మమ్మల్ని క్షమించు. ఆ దేవాది దేవుడు నీకు ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.